The most important thing ఏంటంటే మీ Talent ఏంటో మీరు తెలుసుకొని, అంటే తల్లిదండ్రులు కనుక్కోవాలి పిల్లల యొక్క Talent ఏమిటో తెలుసుకొని వాళ్ళు ఏ రంగంలో రాణించగలరో, ఏ రంగంలో వారికి బాగా ఆసక్తి ఉందో దాన్ని మీరు ప్రోత్సహించండి. పిల్లలు మీకు ఆసక్తి ఉన్నటువంటి రంగాన్ని మీరు ఎంచుకొని, నిర్ణయించుకొని మీ తల్లిదండ్రుల సహాయంతో ఆ రంగంలో, ఆ ఫీల్డ్లో మీరు ఎనిమిది నుంచి పది సంవత్సరాలు కృషి చేసినట్టయితే తప్పకుండా అది మీకు జీవితంలో అన్నీ సమకూరుస్తుంది. అంటే మీకు కావాల్సినటువంటి డబ్బు, హోదా, గౌరవం, అలాగే సమాజంలో గుర్తింపు, ఇవన్నీ కూడా వస్తాయి. ఉదాహరణకు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి క్రీడ, ఒక స్పోర్ట్లో నిజమైనటువంటి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, అది తేలిపోతుంది ఒక ఆరు మాసాలు ఆడితే. ఆ స్పోర్ట్లో మీరు ఎనిమిది నుంచి పది సంవత్సరాలు, లేదా మ్యూజిక్ ఫీల్డ్లో కానివ్వండి, లేదా కళారంగాలలో కానివ్వండి, దాంట్లో మీరు కృషి చేస్తే, ఒక చెప్పాను కదా, కనీసం ఎనిమిది సంవత్సరాలు, గరిష్టంగా ఒక పది సంవత్సరాలు అలా కృషి చేయడం వల్ల తప్పకుండా మీరు ఒక స్థాయికి చేరతారు. అది మీకు జీవితంలో అన్నీ సమకూరుస్తుంది. ఈ పది అంశాలను, ఈ పది సూత్రాలను గనక పిల్లలు పాటిస్తే, అవి పాటించేటట్లు తల్లిదండ్రులు గనక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తే మీ పిల్లలు మీకు ఒక వరం, లేకపోతే అదే పిల్లలు మీకు ఒక శాపంగా మారి పరిణమిస్తారన్నటువంటి సంగతి మీరు మర్చిపోవద్దు. పిల్లల ద్వారా మనం సుఖపడదలిచామా, గౌరవింపబడదలిచామా, లేదా దుఃఖపడదలిచామా, అవమానాల పాలవుదామా, ఇబ్బందుల పాలవుదామా అనేది ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి పది సూత్రాల మీద, పది నియమాల మీద ఆధారపడి ఉంటుంది.